సినిమా ఇండస్ట్రీలో సక్సెసే మ్యాటర్. సక్సెస్ అయినామా నో ఇష్యూస్, సక్సెస్ కాలేదా మెనీ క్వశ్చన్స్. అయితే అలాంటి క్వశ్చన్స్ గురించే కాస్త డీటెయిల్గా మాట్లాడింది Actress Himaja. కమిట్మెంట్ దగ్గర నుంచి ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిల అవకాశాల వరకు చాలా విషయాలు ఓ ఇంటర్వ్యూలో పంచుకుంది. తన ముక్కుసూటి మాటలతో, తనకున్న క్లారిటీతో ఇప్పుడు నెట్టింట వైరల్ కూడా అవుతోంది. అటు సినిమాల్లోనూ ఇటు సోషల్ మీడియాలో మధ్య బుల్లితెరపై కూడాను మంచి ఫామ్లో ఉన్న హిమజ రీసెంట్గా యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ ఇంటర్వ్యూలో హీరోయిన్స్ కమిట్మెంట్ ఇచ్చినా అవకాశాలు రావడం లేదంటూ ఓ సెంట్రిక్ స్టేట్మెంట్ ఇచ్చింది. అందరూ ఇంతకుముందు అనుకుంటున్నట్టు తెలుగు అమ్మాయిలు రిజర్వ్డ్గా ఏం ఉండట్లేదని చెప్పిన హిమజ నార్త్ హీరోయిన్లలాగే ఎక్స్ప్లోర్ అవుతున్నారంది. దాంతోపాటే కమిట్మెంట్ ఇచ్చిన వాళ్ళందరికీ సినిమాల్లో అవకాశాలు రావడం లేదని, అలా అని అవకాశాలు వస్తున్నాయంటే కమిట్మెంట్ ఇచ్చినట్టు కాదని చెప్పింది. ఎక్కడ్నుంచో వచ్చిన వారికి అవకాశాలిస్తున్నారు, ఇక్కడ వారికి ఛాన్స్ ఇవ్వడం లేదంటే అందరూ అన్ని పాత్రలకు సెట్ అవ్వరన్న విషయం అందరూ అప్కమింగ్ యాక్టర్స్ అర్థం చేసుకోవాలని చెప్పింది. అంతేకాదు, కొంతమందికి అవకాశాలు రాకపోవడానికి అత్యాశ కూడా ఒక కారణమంది. తన స్ట్రెయిట్ ఫార్వర్డ్ మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది.